Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి Vinayaka Chavithi special sweet recipe. Vinayaka Chavithi పండగ అనగానే అందరికీ ముఖ్యంగా గుర్తుకు వచ్చేది పాల తాలికలు, బెల్లం పాశము, తాలికల పాశము, కుడుములు, ఉండ్రాల పాయసము, మోదకాలు, ఇలా రకరకాల రెసిపీస్ గుర్తొస్తుంటాయి. అయితే వీటితో పాటు కానీ ఇవి చేసుకునే వీలు లేని వారు కానీ ఇలా చాలా ఈజీగా తాలికల పాశం రుచితో చకోలి పాయసాన్ని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వధువు కానీ లేదా ఫస్ట్ టైం చేసేవారికైతే ఈ పాశం చాలా టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా కర్ణాటక స్పెషల్ చకోలి పాయసాన్ని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఈ చకోలి పాయసం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. దీంట్లోకి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం రెగ్యులర్గా చపాతీ పిండిని ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో అంతే కన్సిస్టెన్సీలో ఇలా సాఫ్ట్గా నీట్ చేసుకోవాలి. ఇలా పిండిని ఒక ఐదు ఆరు నిమిషాలు నీట్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత పిండి ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఒక నిమిషం నీట్ చేసుకొని తర్వాత టూ త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఒక్కొక్క పిండి ముద్దను చపాతీ పీట పైన గోధుమ పిండిని చల్లుకుంటూ మనం రెగ్యులర్ చపాతీ ఎలా చేస్తామో దానికన్నా కొంచెం సన్నగా వచ్చేటట్టు ఈ చపాతీని రోల్ చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నైఫ్తో పొడవుగా ఆ తర్వాత అడ్డంగా కట్ చేసుకుంటే చిన్న చిన్న పీసెస్ ఇలా వస్తాయి కదా. ఈ పీసెస్ అన్నిటినీ ఒక ప్లేట్లో ఇలా వేసుకోండి. అయితే బ్యాచ్ వైజ్గా ఒక్కొక్క చపాతీ పీసెస్ వేసుకునేటప్పుడు మధ్య మధ్యలో గోధుమ పిండిని చల్లుకుంటే పీసెస్ అన్నీ అతుక్కోకుండా ఇలా విడివిడిగా ఉంటాయి. అన్ని చపాతీల పీసెస్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక బాండిని పెట్టుకోండి. దీంట్లోకి ఏ కప్పుతోటి మనము గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల వాటర్ని తీసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకోండి. బెల్లం వాటర్లో పూర్తిగా కలిసేలా కలుపుతూ ఒక టూ త్రీ మినిట్స్ పాటు మరిగించుకోవాలి. ఇలా బెల్లం నీళ్ళు ఒక రెండు నిమిషాల పాటు మరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీ ముక్కలను ఈ బెల్లం నీళ్ళలో వేసి మంటను సిమ్లో పెట్టుకొని ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ పాటు ఉడికితే సరిపోతుందండి. చపాతీ పీసెస్ అనేది ఇలా సాఫ్ట్గా అయ్యి బెల్లం నీళ్ళు కూడా ఈ కన్సిస్టెన్సీలోకి కొంచెం చిక్కగా అయిన తర్వాత ఒక బౌల్లోకి పావు కప్పు వరకు గోధుమ పిండిని, అప్రాక్సిమేట్లీ ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని ఇలా గోధుమ పిండి బ్యాటర్ను ఉండలు లేకుండా ప్రిపేర్ చేసుకోండి. మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే పావు కప్పు పొడి గోధుమ పిండిలో ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఈ గోధుమ పిండి బ్యాటర్ని వేసి సిమ్లో ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే ఇలా చిక్కగా క్రీమీ క్రీమీ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు చివర్లో ఒక కప్పు చిక్కటి పాలను వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి మరొక రెండు నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలి. ఇలా పాలు పోసిన తర్వాత జస్ట్ రెండు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువసేపు ఉడికిస్తే పాలు విరిగిపోతాయి కాబట్టి టూ మినిట్స్ మాత్రమే ఉడికించాలి. తర్వాత ఇలా నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ను మనం ప్రిపేర్ చేసుకున్న చకోలీ పాయసంలో వేసి కలిపేసేయండి. నెయ్యి ఎక్కువగా ఉంటే ఈ పాయసం మరింత కమ్మగా ఉంటుంది కాబట్టి డ్రై ఫ్రూట్స్ వేయించే దాంట్లో కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసుకొని డ్రై ఫ్రూట్స్ను మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ను ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, కమ్మ కమ్మటి చకోలీ పాయసం రెడీ అయిపోయింది. వినాయక చవితి పండుగ రోజు హడావిడితో ఎక్కువ పని లేకుండా చాలా ఈజీగా తాలికల పాశం రుచితో ఏమాత్రం తీసిపోకుండా అంతే కమ్మగా ఉంటుంది. ముఖ్యంగా తాలికలు చేయరాని వారి కోసం చాలా ఈజీగా ఎంతో కమ్మగా చేసుకుని ఈ పాయసాన్ని ఈ వినాయక చవితి పండుగకి తప్పకుండా ట్రై చేయండి.